మ్యారేజ్ అయిన తర్వాత పిల్లలు కలగకుంటే కొన్ని కొన్ని ఫ్యామిలీస్ ఏమిటిని సంతాన సాఫల్య హాస్పిటల్స్ అట్లాంటి వాటికి అప్రోచ్ అవుతున్నారు. సో దీనిలో ఒక మేల్ డాక్టరు సిక్స్టీన్ మెంబర్స్ను బ్లాక్మెయిల్ చేసి డబ్బులు యాభై లక్షల నుంచి కోటి రూపాయల వరకు అతను గుంజాడు వాళ్ళ నుంచి. సో ఇది ఎట్లా అంటే ఇప్పుడు ఏదైతే జంట వీళ్ళ దగ్గరికి వస్తే సంతానం కలిగిస్తామని కలిగించాలి, సంతానం అవ్వాలా, సంతానం లేదు మాకని డాక్టర్ రిక్వెస్ట్ చేస్తే, అయితే వాళ్ళు వేరే స్ప స్పెర్మ్స్ తీసుకొచ్చి వీళ్ళ గర్భంలో పెట్టి వీళ్ళకు సంతాన ప్రాప్తి రస్తు చేస్తాడనమాట. అయితే ఇది ఈ ఈ ఈ స్పెర్మ్ ఎవరిదంటే డాక్టర్దే. ఇది ఈ స్పెర్మ్ డాక్టరే డాక్టర్దే అక్కడ ఇచ్చి అదే తీసుకొచ్చి వీళ్ళ కడుపులో వాళ్ళ పిల్లలకు పుట్టి పిల్లోడు పుట్టి కొంచెం పెద్దగా అయిన తర్వాత ఈ డాక్టరు వాళ్ళకు అదే ఆమె భర్తకు ఫోన్ చేసి, చూడు జరిగింది ఇది, ఆ పిల్లోడు నా కొడుకేను అని చెప్పి వాళ్ళను బ్లాక్మెయిల్ చేసి వాళ్ళ నుంచి యాభై లక్షల నుంచి కోటి రూపాయల వరకు తీసుకోవడం జరిగింది. ఎందుకంటే ఇప్పుడు పిల్లలు పుట్టిన వాళ్ళు కొంచెము ఫ్యామిలీలో సొసైటీలో రెస్పెక్ట్ ఉంటుంది. ఇట్లా వేరే వాళ్ళ పిల్లలతో వాళ్ళు వేరే వాళ్ళ పిల్లోడిని వీళ్ళు పోషిస్తున్నారు పెంచుతున్నారు అనే కాన్సెప్ట్ అనేది తెలిసిపోతే అందరికీ ఇదైపోద్ది, పరువు పోతుంది అని చెప్పి వాళ్ళకి ఈ డాక్టర్ వాళ్ళకి ఫోన్ చేసి ఆ విధంగా బ్లాక్మెయిల్ చేసేటువంటి వాడు. తద్వారా వాళ్ళ నుంచి యాభై లక్షలు కోటి రూపాయల వరకు తీసుకునేటువంటి వాడు. అట్లాంటివి దగ్గర పదహారు మందికి అతను అట్లా చేశాడనమాట. సో ఈ విధంగా చేసి డబ్బులు సంపాదిస్తుంటే ఒక ఒక కస్టమర్ వచ్చేసి వాళ్ళు కంప్లైంట్ ఇస్తే దీంట్లో దీంట్లో ఈ ఈ టైప్ ఆఫ్ నేరాలకు punishments under B N S act section three zero eight and three eighteen కింద ఏడేళ్ళు, బ్లాక్మెయిలింగ్కు చీటింగ్కు ఐదేళ్ళు ప్లస్ ఫైన్ వేయచ్చు, లేకుంటే రెండు వేధించడానికి అవకాశం ఉంది. సో డాక్టర్ గారు ఇవి కాకుండా అతని లైసెన్స్ కూడా అది ప్రాబ్లం వస్తుంది, లైసెన్స్ రిజిస్టర్ అయి ఉంటుంది కదా, అది కూడా క్యాన్సిల్ అవ్వడానికి అవకాశం ఉందన్నమాట.